Karumanchi Foundation ఆధ్వర్యంలో పెనుగొండ గ్రామ వాస్తవ్యులు మేడపాటి శ్రీనివాసరెడ్డి గారి తల్లిగారు అయినటువంటి స్వర్గీయులు శ్రీమతి మేడపాటి వీరలక్ష్మి గారి తొమ్మిదో వర్ధంతిని పురస్కరించుకుని పశ్చిమ గోదావరి జిల్లా తణుకున్నటువంటి Karumanchi Foundation ఆధ్వర్యంలో స్వర్గీయులు శ్రీమతి వీరలక్ష్మి గారి జ్ఞాపకార్థంగా తణుకు పరిసర ప్రాంతాల్లో జీవిస్తున్నటువంటి పేదలందరూ కూడా భోజన బయట పంచే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ విధంగా తమ తల్లిగారు తమ మధ్య లేనప్పటికీ గత తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా వారి జ్ఞాపకార్థం ఇంతమంది పేదలకు ఆహారం అందించి వీళ్ళ ఆకలి తీర్చినటువంటి శ్రీనివాసరెడ్డి గారికి మరియు కుటుంబ సభ్యులకు Karumanchi Foundation తరపున వీరందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ స్వర్గీయులు శ్రీమతి మేడపాటి వీరలక్ష్మి గారి పవిత్రాత్మకు శాంతి చేకూరని చెప్పి ఆ భగవంతుని కోరి ప్రార్థిస్తున్నాం. ఈ విధంగా మీరు కూడా మీ యొక్క స్పెషల్ డేస్ను ఇటువంటి వారు నిర్వహించుకుని వీళ్ళకి కూడా ఆహారం అందించి వీళ్ళ ఆకలి తీర్చిన ఆసక్తి మీలో ఉంటే సంప్రదించండి. Karumanchi Foundation, Tanuku, పశ్చిమ గోదావరి జిల్లా. Karumanchi Foundation చేస్తున్న సేవకు మీకు నచ్చితే Karumanchi Foundation అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ సింబల్ క్లిక్ చేయండి. Karumanchi Foundation Instagram అకౌంట్ను ఫాలో చేయండి.